Hi friends, welcome to Bindu officials. Already మీకు thumbnail చూసి అర్థమై ఉంటుంది. సంకష్టహర చతుర్థి పూజా విధానం ఎలాగో ఒకసారి నేను చూపిద్దామని చూస్తు చెప్తున్నాను. చాలామందికి అయితే తెలుస్తుంది, కొంతమంది తెలియదు. తెలియని వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో అని అనుకున్నాను. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా వివరంగా నేను చెప్తాను ఎప్పుడు ఎలాగా అనేది. ఏంటంటే ప్రతి నెలలో రెండు ఏకాదశులు ఉంటాయి కదా, అందులో రెండు ఏకాదశిలో నాలుగు రోజు అయితే మనకు సంకష్టహర చతుర్థి వస్తుంది. అది మనం తిథిని బట్టి చూసుకుంటే అర్థమవుతుంది ఎలాగనేది. క్యానల్ చూస్తే అది పూజా విధానం ఎలాగానే చాలా సింపుల్గా ఉంటుందండి. కొంతమందికి అయితే పూజా విధానం రాకపోయినా పర్లేదు, నూట ఎనిమిది సార్లు ఓం గం గణపతయే నమః అనుకున్నా పర్వాలేదండి. పూజ చేసుకునే వాళ్ళు వీలైతే ఇలా అయితే చేసుకోవాలి, సింపుల్గానే చేసుకోవచ్చు. అది ఎలాగో నేను చెప్తాను, చూ చూడండి, ఎక్కడ స్కిప్ మాత్రం చేయకండి, క్లియర్గా చెప్తాను. ఏంటంటే మన ఇంట్లో ఉన్న గణపతి ఫోటో కానీ విగ్రహం అనేది తీసుకోవాలి. శుభ్రంగా దాన్ని అయితే మంచిగా అలంకరించుకోవాలి, తుడుచుకొని తర్వాత పుష్పాలతో యథావిధిగా మనమైతే పూజ చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకు పసుపు గణపతి అనేది చేస్తాము. ఒక మండపంలాగా వేసుకొని ఒక క్లా బ్లౌజ్ పీస్ కా బ్లౌజ్ పీస్ కానీ ఇంకేదైనా క్లాత్ కానీ రెడ్ కలర్ క్లాత్ కానీ తీసుకొని వేసి వేసి దానిపైన అయితే మనం కూర్చో పెట్టాలి. పటం ఉంటే పటం, లేకపోతే విగ్రహం పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎర్ర అక్షింతలు అనేవి మనకి ముఖ్యం అన్నమాట ఈ పూజలో. తర్వాత మనమైతే పసుపు గణపతి అయితే చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత యథావిధిగా మనమైతే ధూపదీప నైవేద్యాలు అయితే చూపించాలి. అలాగే ఏంటంటే అని తాంబూలం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. మనమైతే లాస్ట్కి అయితే ఇక్కడ నేను పెట్టి చూసారు కదా, రెండు రెండు తమలపాకులతో కూడింది కూడిన తాంబూలం అయితే మనం ఇచ్చుకోవాలి. రెండు అరటిపళ్ళు, రెండు ఒక పుష్పము, దానిపైన కొంచెం డబ్బులు పెట్టుకోవాలి. మనం ఏంటంటే ఇంకా యథావిధిగా మనకు ఓం గం గణపతి నమః అనుకుంటూ నూట ఎనిమిది సార్లు అయినా మనము ఎర్రక్ష ఎర్రక్షితలతో మనం పూజ చేసుకోవచ్చు. లేకపోతే బుక్ దొరుకుతుంది, బుక్ అయితే అవైలబుల్గా ఉంటుంది మనకి, అలా అయినా తీసుకొని చేసుకోవచ్చు, మన ఓపిక అనమాట. అలా బుక్ నేనైతే బుక్తో చేస్తాను చేస్తాను. అందులో అయితే ఎలాగా ఏంటనేది క్లియర్గా ఉంటుంది. అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. ఏంటంటే లాస్ట్కి పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చుకున్న తర్వాత కొబ్బరికాయ అనేది మనం కొట్టుకోవాలి. ఈ పూజ అనేది మా పొద్దునైనా ఈవినింగ్ అయినా సాయంత్రం పూటైనా చేసుకోవచ్చు. కానీ ఏంటంటే చాలా శ్రేష్టమైనది. చాలా మనకి ఏంటంటే తొందరగా మనం ఏదైతే కోరుకుంటామో అది ఖచ్చితంగా అయితే నెరవేరుతుందండి. ఏంటంటే మనం మొదట్లో అయితే మనం ముడుపు కూడా కట్టుకోవచ్చు ఈ పూజలో ఎన్ని నెలలు ఉంటామనేది. కొంతమంది ఇరవై ఒక్క నెలలు, కొంతమంది కొన్ని సంవత్సరాలు అలాగ అనుకుంటారు. అలా అయితే చేసుకోవచ్చు. అలా కూడా ముడుపు ముడుపు వీడియో కూడా నేను తర్వాత చేసి మీకు చూపిస్తాను. నేనైతే ఎప్పుడైతే ముడుపు అయితే ఏం కట్టుకోలేదండి. ఇప్పటికి నేను త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను కాబట్టి ముడుపులు అవన్నీ అయితే ఏం కట్టుకోలేదు. అలాంటి వీడియో కూడా నేను చేసి ఒకసారి అయితే లింక్ పెడతాను. ఏంటంటే రక్షింతలు అనేవి మనము పూజ చేసుకున్న తర్వాత అన్నీ అందులో బుక్లో ఉంటాయి. అవన్నీ చేసిన తర్వాత అవన్నీ మనం తీసుకొని కొన్ని అక్షింతలు తీసుకొని మనం అయితే వేసుకోవాలి. అవి అవి అక్షింతలు. ఇంకా పసుపు గణపతిని ఏం చేయాలంటే మనము చెట్టు మొదల్లో వేసుకొని అయితే మనం వాటర్ వేసుకొని వాటర్ పోసేసుకోవచ్చు మన చెట్టుల్లో వేసుకొని. దాని తర్వాత ఇంకా మన కలస పూజ అనేది ఇందులో ఉంటుంది. అది మనం చేసే వాళ్ళకే చేసుకోవచ్చు, బుక్ ఉండి బుక్ ఉంటే. లేకపోతే మాత్రం నార్మల్గా అయితే మనం చేసుకోవచ్చు ఇలాగా. కానీ ఇందులో గరక పెట్టాలంటే నాకు ఇప్పుడు దొరకలేదు. దొరికితే మాత్రం నేను ఖచ్చితంగా పెట్టేదాన్ని. ఎలాగంటే ఇరవై ఒక్క ఇరవై ఒక్క గరిక అనమాట. ట్వంటీ వన్తో కూడిన గరికను మనం ప్రిపేర్ చేసుకొని ఆ దేవుడి దగ్గర చూపి చూపిస్తే సరిపోతుందన్నమాట. ఇందులో ముఖ్యమైనది గరిక. మనకు పిలిస్తే పలికే పిలిస్తే పలికే దైవం మన గణపయ్య గణపతి దేవుడు కాబట్టి ఒక గరికతో అయినా మనకు మోక్షం ఇచ్చే మన మోక్ష గణపతి అంటారు కదా, అలాగే మనం గరికతో పూజ చేస్తే చాలా శ్రేష్టం. కాకపోతే నాకు ఈసారి దొరకలేదు, అందుకని ఇలా చేశానండి. Thank you so much for watching my video and please మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye.